ఇద్దరు రా, ఇద్దరు రా, ఇద్దరు కలిసి రా. ఏం కాదు సార్, పబ్లిక్ సర్వీస్ కావాలి సార్, పేద ప్రజలు. ఇంకా ఏ నరేష్, ఇంకా ఇంకా ఇంకా. అరే చూడు, అరే అది పెట్టు, మీ సార్కి పెట్టు, మీ మీ డిఎస్కి పంపాలి ఇప్పుడు.
సార్, ఫంగస్. ఇప్పుడు సార్, ఇప్పుడు తీసేస్తారు. వచ్చిండు వచ్చిండు.
ఆ? ఇప్పుడు రమ్మని, ఇప్పుడు చూడాలి ఆయన, ఆయన హెల్త్ ఆఫీసర్కి చెప్పాలిగా.
ఆ, రమ్మంట రమ్మంట.
ఆ?
అవును, ఘోరంగా ఉంది.
ఆ. ఇది మొత్తం బ్లీచింగ్.
ఏం చేద్దాం సార్ అంటే, ఖాళీ పడున్న దవాఖాన ఒకటి ఉంది మన చుట్టూ నియోజకవర్గంలో, దాన్ని జమ్మికుంట అంటారు, అది పెడదామంటే బెస్ట్ ఐడియా అని చెప్పి.
మరి సిబ్బంది కూడా, మరి ఫార్మసిస్ట్ లేక సిబ్బంది కూడా కొందరు కావాలి కాబట్టి ప్రభుత్వం దృష్టికి, మంత్రి గారి దృష్టికి, జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ గారి దృష్టికి తీసుకెళ్ళి తక్షణమే ఇక్కడ మంజూరు చేసేటట్టు, నిధులు మంజూరు చేసేటట్టు ఏర్పాటు చేసి, మార్చురీ కూడా చాలా ఖరాబ్ అయింది, మిషన్ ఉండే, ఫ్రిడ్జ్ ఉండే, డబల్ ఫ్రిడ్జ్ ఉండే, ఆ ఫ్రిడ్జెస్ కూడా ఖరాబ్ అయి ఉన్నాయి కాబట్టి అధికారుల, జిల్లా అధికారుల దృష్టికి తీసుకెళ్ళి మార్చురీ కూడా బాగుపరిపించి, ఆ మిషనరీ కూడా మా మిషనరీ కూడా తెప్పించి మరి దాన్ని బాగుపరచడానికి ప్రయత్నం చేస్తాం. పేద ప్రజలకు ఆరోగ్యవంతంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ ఆరోగ్యశ్రీ కానీ ఇవన్నీ ఇక్కడ సదుపాయాలు ఉన్నాయి. మహిళలు అంతా జమ్మికుంట మండలి కానీ, ఇల్లంతకుంట మండలి, వీణవంక మండలి మహిళలు కూడా ఈ గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి మరి సోమవారం, గురువారం గైనకాలజీ డాక్టర్ ఉంటారు కాబట్టి ఈ గర్భిణీ స్త్రీలకు కూడా పరీక్షలు జరిగి ఇక్కడ ఆపరేషన్ చేసి మరి డెలివరీ చేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి, స్టార్ట్ అయినాయి కాబట్టి ఇది సద్వినియోగపరుచుకొని ప్రైవేట్ దవాఖానలో పోయి మరి వేలాది రూపాయలుగా మీరు చెల్లించి మోసపోవద్దని చెప్పి ఈ ప్రాంత ప్రజలను విజ్ఞప్తి చేసుకుంటూ ప్రభుత్వ దవాఖానా బలోపేతం చేసి ఈ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, ఇది ప్రజాపాలన. రేవంత్ రెడ్డి గారు కానీ, జిల్లా మంత్రి గారు కానీ, పొన్నం ప్రభాకర్ గారు కానీ మరి దీన్ని హాస్పిటల్ని నెంబర్ వన్ తీర్చిదిద్దడానికి దీన్ని నిధులు తెచ్చి, డాక్టర్లను తీసుకొచ్చి, సిబ్బంది తెచ్చి తీసుకెళ్ళి దీన్ని బలోపేతం చేస్తాం కాబట్టి మెరుగైన వైద్యం అందించడానికి ఈ ప్రాంత ప్రజలకు ఉపయోగపడుతుంది. కాబట్టి మేము మీ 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 వైద్య సేవ గురించి మేము మీ వెన్నంటి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున, ప్రభుత్వం తరఫున మేము ఈ ప్రభుత్వాన్ని కాపాడుకున్నాం, ప్రభుత్వ హాస్పిటల్ని కాపాడుకుందామని విజ్ఞప్తి చేస్తున్నాం.